హాయ్ అండి, welcome to South Indian Kitchen with Ashuu. ఈరోజు మన కిచెన్లో special three types of snacks అండి. ఎంతో రుచిగా ఉండే మిరపకాయ బజ్జీలు, అలాగే ఆలు బజ్జీ, ఉల్లిపాయ పకోడీ. ఒకేసారి త్రీ టైప్స్ ఎలా చేయాలో చూసేద్దామా? కావలసినవి మిర్చి బజ్జీ, రెండు ఆలు, మూడు ఆనియన్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని వేసుకొని జల్లించుకుందామండి. ఇందులో ఉండలు ఏమన్నా ఉన్నా పోతుందనమాట. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కూడా యాడ్ చేసుకొని బాగా జల్లించుకుందాము. టేబుల్ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వాము కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటే స్ట్రక్చర్ బాగా వస్తుందండి, పిండికి బాగా నీట్గా వస్తుందన్నమాట. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా పిండిని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ తిక్కుగా కాకుండా అలానే పలచగా కాకుండా కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో తెచ్చుకోవాలండి పిండిని. ఇలా దోశ బ్యాటర్ లాగా వస్తే బాగుంటుందండి. ఇంకొంచెం తిక్కుగా, అంటే ఈ దోశ బ్యాటర్ కన్నా కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి లైట్గా మిక్సీ పట్టుకొని వద్దామండి. ఇలా పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మిర్చి బజ్జీలను తీసుకొని దానికి మజ్జికి ఘాటు పెట్టుకోవాలండి. అలా అన్ని మిర్చీలకి ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఘాటు పెట్టిన మిర్చీలకి కొంచెం పులుపు కోసం నేను లెమన్ యూస్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే యూస్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అది మన ఆప్షనల్ అనమాట. అలాగే మిర్చిలో మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా వేసుకుందాము. అలా అన్నిటికీ వేసుకొని పక్కన పెట్టుకుందామండి. మున్నాళ్ళు స్టఫింగ్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్గా వేసుకోవచ్చండి. కానీ పులుపు అనేది మన ఆప్షనల్ కింద తీసుకొని మీకు నచ్చితే వాడుకోండి, లేకపోతే లేదు. మిర్చి రెడీ అయిపోయినాయండి, తీసి ఓ పక్కన పెట్టుకుందాం. ఆనియన్స్ కూడా కట్ చేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆలూని కూడా పైన పీల్ తీసేసి మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆలూని వీలైనంత సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా దానిపైన పలచగా వస్తుందన్నమాట. బౌల్లో వాటర్ పోసుకొని అందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న ఆలూని కూడా అందులో యాడ్ చేద్దాము. ఇలా అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయింది. సో ఇప్పుడు మనం తీ కలుపుకున్న శనగపిండిని, స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చిని బాగా అందులో అటు ఇటు ముంచి కొనలు జస్ట్ అలాగా అనాలండి, లేదంటే తోకలుగా పడిపోతుంది. సో మెల్లిగా మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో వేసుకుందాము. ఒకదాని తర్వాత ఒకటి మిర్చి బజ్జీలన్నీ వేసుకోవాలండి. మిర్చి బజ్జీ వేగిపోయినాయండి, లైట్ గోల్డ్ షేడ్లోకి వచ్చేసినాయి. మనం బయటికి తీసుకుందాము. ఇలా వేగితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇంకా మిగిలినవి కూడా అలాగే ఒకటి తర్వాత ఒకటి వేయించుకోవాలన్నమాట.
కూడా వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఇప్పుడు ఆలూ బజ్జీ కూడా వేసుకుందామండి. ఒకటి తర్వాత ఒకటి మెల్లిగా అలాగే వేసుకోవాలి. లైట్ గోల్డ్ వచ్చే వరకు మనం బాగా వేపుకుందాము. కలర్ వచ్చేసింది అండి, గోల్డ్ కలరు. మనం తీసి ప్లేట్ అవుట్ చేసుకుందాం. ఆలూ బజ్జీ ఎంత చక్కగా వేగినాయో. అలాగే ఇప్పుడు ఉల్లిపాయ పకోడీ కూడా మనము వేసుకుందాము. చేసుకున్న ఆనియన్స్ని శనగపిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. అలాగే కాగి ఉన్న నూనెలో కొంచెం కొంచెంగా మనం పిండి తీసుకొని అందులో వేసుకోవాలి. నువ్వు చూపించిన విధంగా అలాగే మీరు పకోడీలు మెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. పకోడీ కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాము. చూసారా, ఇవి కూడా కొంచెం టైం పడుతుంది, తిప్పుకోవాలండి ఒకసారి. పకోడీ కూడా బాగా వేగిపోయినాయండి, కలర్ వచ్చినాయి కదా, మనం ప్లేట్లోకి తీసుకుందాము. అలా ఈజీగా, ఫాస్ట్గా, సింపుల్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఏదైనా పిల్లలకి స్నాక్స్ కావాలన్నా మన ఇన్ టైంలోనే మూడు వెరైటీస్ చేసి చూపించవచ్చు ఒక్క పిండితోనే. ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇన్ టైంలో ఫాస్ట్గా అయిపోతుంది కదా, చాలా ఈజీగా. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.